బహుజనులకు నిజమైన వారసుడు కాన్సీరామ్. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని కాన్సీరామ్ 91వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కాన్సీరామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్న బీఎస్పీ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి చిందనూరు నాగరాజు మాట్లాడుతూ దేశంలో బహుజనులకు నిజమైన వారసుడు కాన్సీరామ్ అని కొనియాడారు. పట్టణంలోని ఎన్జీఓ హోంలో 91వ కాన్సీరామ్ జయంతి వేడుకలు సందర్భంగా పార్టీ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలు గ్రామాల నుండి 47 మంది బీఎస్పీ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వర్గాలకు రాజ్యాధికారంతోనే సమన్యాయం జరుగుతుందని అనేక ఉద్యమాలు పోరాటాలు చేసిన వ్యక్తి ఒక కాన్సీరామ్ అని బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి నాగరాజు కొనియాడారు.
దుర్గేష్.
కూర్చోండి, కూర్చోండి. రా, మీరు కూర్చోండి. రా. ఆడ అంబేద్కర్.
కేక్ కటింగ్ చేద్దామా? వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ. ఆశయాలను కొనసాగిద్దాం. ఈ సమావేశాన్ని నిర్వర్తించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మాన్యవర్ కాన్సీరామ్ గారి 91వ జయంతి సభని చాలా గొప్పగా జరుపుకోవడం జరిగింది. కాన్సీరామ్ జయంతిని ప్రతి బహుజనుడు జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకబ్బా అంటే, ఈరోజు మనువాదుల నుండి మనకి ఒక రాజ్యాధికారాన్ని, బహుజనులకు ఒక రాజ్యాధికారాన్ని తెచ్చిపెట్టిన మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం కాన్సీరామ్ గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోగలం. ఈరోజు ఒక మాయావతి గారిని 4 సార్లు ఉత్తరప్రదేశ్ అంత పెద్ద రాష్ట్రానికి 4 సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఒక కాన్సీరామ్కే దక్కింది. ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల్ని ఏకం చేసి వాళ్ళందరినీ కలగలిపి రాజ్యాధికారం వైపు నడిపిన ఒకే ఒక వ్యక్తి, మహనీయుడు, మహానుభావుడు కాన్సీరామ్ గారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. గతంలో బ్రాహ్మణ వర్గాలు ఈ అణగారిన వర్గాల పైన చేసిన పెత్తనాన్ని, దీనిపైన మహాపురుషులు బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, జ్యోతిబాబా పులే కానీ, కాన్సీరామ్ గారు కానీ, నారాయణ్ గురువు కానీ, పెరియార్ రామస్వామి నాయక్ గారు, వీళ్ళంతా చేసిన కృషిని కాన్సీరామ్ గారు ఆయన వాళ్ళ కలల్ని నిజం చేయడం అనేది జరిగింది. ఆయన ఆశయం అంతా ఒకటే, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి రాజ్యాధికారం కావాలని చెప్పేసి. బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసుడు ఎవరైనా ఉన్నారు భారతదేశంలో అంటే అది కేవలం కాన్సీరామ్ గారు అని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అలాంటి ఆయన జయంతి జరుపుకోవడం బహుజన సమాజ్ పార్టీకి, బహుజనులకి ఎంతైనా అవసరం. ఒక్కసారి కాన్సీరామ్ గారి చరిత్రని ప్రతి బహుజనుడు తెలుసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.